ఉన్నారు జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక.
నేను ఇంకా సూపర్ లగ్జరీ బస్ వచ్చినా ఎక్కిపోతాను.
సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ
కానీ ఆడ ఆపడేమో.
సూపర్ లగ్జరీ బస్ ఆపుతాడు.
వస్తువులపై కూడా నిఘా ఉంచండి.
ఆపుతారా?
ఏమాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి.
ఎక్స్ప్రెస్ వచ్చింది రోయ్.
బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త.
ఎక్కేది.
ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులు లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త.
మూడు మూడు
జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏమాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులు లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు.
ఎవరు లేరు.
అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏమాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త.
నువ్వు డీలక్స్ బస్ పోతుంది అది కర్నూలు రూట్. దీంట్లో
ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులు లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు
ఆ బస్సు కూడా వస్తుంది.
వచ్చారు.
పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త.
జేబు దొంగలు ఉన్నారు.
ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ,
లైవ్లోకి ఎవరు రాలేదు.
నువ్వెందుకు
మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ
చెప్పాలా కుదురుతాను బస్ స్టాండ్ అంటే
ఈ రోజు పోతారు కాబట్టి అందరు.
ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు
అంతే కదా.
నాకు తెలిసి అందరు కాలేజీ పిల్లలు.
ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి.
అదే కదా.
దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి.
బస్సులలో ప్రయాణం చేయాలంటే కష్టం అనుకుంటున్నాను.
ఏమాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికుల లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏమాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికుల లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్
లేదు, ఆళ్లగడ్డలే అది. ఆళ్లగడ్డ బండి ఫుల్గా ఉంది అది.
యాది
ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి.
ఒకసారి ఏడుపు.
దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక.
ఆడ తక్కువ
అదే ఫుల్గా ఉందిరా.
సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు,
యాది
అదే కర్నూలు ఆళ్లగడ్డ బస్సు.
మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై నిఘా ఉంచండి.
దిగుతా. మంచిగా వచ్చాయి బస్సులు.
ఏ మాత్రం ఏమరపాటు తగదు.
పోతే అయిపోయాయి.
పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి.
రాలేదు.
బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికుల లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు
నంద్యాల బస్టాండ్.
ప్రయాణికులకు విజ్ఞప్తి, టంగుటూరు మీదుగా బనగానపల్లి వెళ్ళుటకు ఆరవ నెంబర్ ప్లాట్ఫామ్ నందు బస్సు బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. పసరపాడు, కైప, టంగుటూరు మీదుగా బనగానపల్లి
అది వస్తుంది, సూపర్ లగ్జరీ వస్తుంది.
అది హైదరాబాద్ కదా, హైదరాబాద్ కదా.
వెళ్ళుటకు ఆరవ నెంబర్ ప్లాట్ఫామ్ నందు బస్సు బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది.
కర్నూలు ఆపుతాడు. చూద్దాంలే, కర్నూలు కూడా వస్తాడు.
బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి.
ఏం సార్, బాగున్నారా?
దొంగలున్నారు, జాగ్రత్త.
వాడు మీ కాలేజేనా?
ఇది పోలీసు వారి హెచ్చరిక.
వాడు ఉండే పిల్లోడు మీ కాలేజేనా?
సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి.
ఓ వాడు కూడా మా కాలేజే ఉంటాడు, వేరే క్యాంపస్.
ఏమాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికుల లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక.
సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు, విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణ, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక.
సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్ను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికుల లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికుల లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి.
నంద్యాల బస్టాండ్.
ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికుల లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి.
కుమార్.
జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త.
ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త.
ఆళ్లగడ్డ బండి అది.
ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి.
వచ్చిందిరా రై.
ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి.
దా దా తొందరగా ఎక్కు,
బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు.
తొందరగా ఎక్కు.
అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి.
ఎక్కు ఎక్కురా. రామ్మ తల్లి. ఎక్కు ఎక్కు.
దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు జాగ్రత్త, జేబు దొంగలున్నారు జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి.
రేయ్ ఒరా
ఏ మాత్రం ఏమరపాటు తగదు.
చిన్న రేయ్ రేయ్ పోయేస్తాను.
పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు జాగ్రత్త.
ఇది దొరికింది కదా, టర్నింగ్ అది ఆగు.
ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు జాగ్రత్త, జేబు దొంగలున్నారు జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు జాగ్రత్త, జేబు దొంగలున్నారు జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక.
సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులలాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితులుగా మీ బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్.
మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి.
ఏమ్మా దిగుతున్నారు?
జేబు దొంగలున్నారు జాగ్రత్త, జేబు దొంగలున్నారు జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి.
సీట్లు లేవా? ఆ.
దొంగలున్నారు జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం ఏమరపాటు తగదు. పరిచయం లేని వ్యక్తులకు మీ ఫోన్లను ఇవ్వకండి. బస్టాండ్ ప్రాంగణంలో పురుషులు మరియు స్త్రీలలో కూడా దొంగలున్నారు జాగ్రత్త. ప్రయాణికుల మాదిరిగానే ఉంటూ, ప్రయాణికులు లాగానే తిరుగుతూ, ప్రయాణికులలోనే కలిసిపోయి దొంగతనాలకు పాల్పడుతున్నారు. అనుమానితంగా బస్టాండ్ ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు జాగ్రత్త, జేబు దొంగలున్నారు జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగ్లు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏ మాత్రం.